Hello friends, welcome to our channel. మీరందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. అయితే ఫ్రంట్ పార్ట్లో అతుకులు అనేది ఎలా వేసుకోవాలి, అతుకులు పడ్డప్పుడు హెవీ చెస్ట్ కానీ హెవీ పెద్ద సైజ్ బ్లౌజులకు కానీ అతుకులు పడ్డప్పుడు ఎలా అతుకులు వేసుకోవాలనేది ఈ వీడియోలో నేనైతే మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఓన్లీ 2 నిమిషాల్లో మీరు నేర్చుకోవచ్చు. చూపించినట్టుగా చిన్న క్లాత్ ఏదైతే ముక్కలు ఉంటాయో ఇలాంటి బ్లౌజుల క్లాత్లు కూడా సరిపోవు, చూసుకుని క్లాత్ అనేది ఇలా అటాచ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఇట్లా పెట్టుకొని సమానంగా, ఇది నాకు ఇప్పుడు 12.5 కంటే కొద్దిగా ఎక్కువ అనేది వచ్చింది. దాన్నే పెట్టుకొని మంచిగా రెండు కూడా ఫ్రంట్ పార్ట్ మంచిగా పెట్టుకొని సమానంగా పెట్టుకొని ఎంతైతే బ్యాక్ పార్ట్ వచ్చిందో దీన్ని కూడా అంత మార్క్ పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్నది అయితే కట్ చేసేసేయండి. ఓకేనా? కట్ చేసేసుకొని ఇప్పుడైతే 2 ఇంచులు మనకు ఎక్స్ట్రా వదిలిపెట్టుకుంటాం కదా, దానికైతే పెట్టుకోండి డాట్ కోసం. అయితే ఇప్పుడు రెండు కూడా ఇలా మెయిన్ క్లాత్కి అయితే అటాచ్ చేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఫస్ట్ నా వీడియోలు చూసినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టి పెట్టగానైతే మీ దగ్గరికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you. అయితే చూసారా, నేను క్రాస్ కటింగ్ బ్లౌజ్ అన్నమాట. క్రాస్గానే నేను కటింగ్ అనేది మెయిన్ క్లాత్ కూడా క్రాస్గానే కటింగ్ చేసి పెడతాను కాబట్టి ఇలా అట్లే సమానంగా అటాచ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం అనేది నీట్గా అయితే కట్ చేసేసేయండి. ఓకేనా? ఇది మెయిన్ క్లాత్కి సారీ లైనింగ్ క్లాత్కి ఇటు సైడ్ నేను సంక దగ్గర అతికిచ్చాను కదా, దానికి కొద్దిగా కట్ చేసాను చూసారు, వదిలేసిన క్లాత్, ఎందుకంటే లైనింగ్ క్లాత్ సరిపోలేదన్నమాట. అందుకని అది దానికైతే కొద్దిగా ఈ క్లాత్ అనేది వదిలిపెట్టాను. అయితే మేము 2 ఇంచులు 2.5 ఇంచులు అనేది కింద మెయిన్ డాట్కి వదిలిపెడతాం కదా, సమానంగా కట్ చేసుకొని పెట్టుకోండి. అట్లా కచ్చకలు పెట్టుకుంటే సమానంగా అట్లా పెట్టుకొని రెండు వైపులా కూడా ఇలాగే ఒక 2.5 ఇంచులు పాదక 3 ఇంచుల పొడవు వరకు కుట్టేసుకోండి మెయిన్ డాట్ అయితే. ఇది కూడా ఇప్పుడు తర్వాత ఇదైతే ఉక్సుల వైపు కానీ కాజల వైపు కానీ కుట్టుకోవాలి సెకండ్. ఇంకా థర్డ్ది అయితే ఇది 3 డాట్స్ అయితే బ్లౌజు. ఇప్పుడు అయితే ఆర్మ్ హోల్ నుంచి వచ్చే డాట్ అన్నమాట. 3 డాట్లతోటి ఎంత